ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకుడు పెంచింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి సిట్ విచారణకు రావాలని నోటీసులో తెలిపారు. లిక్కర్ కేసులో ఏ థర్టీ నైన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. లిక్కర్ కేసులో ఇటీవల మోహిత్ రెడ్డి పేరును సిట్ చేర్చింది. లిక్కర్ స్కామ్ నగదును ఇటీవలి ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఇక ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్టు కాగా విజయవాడ జైల్లో ఉన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకుడు పెంచింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఎల్లుండి సిట్ విచారణకు రావాలని నోటీసులో తెలిపారు. లిక్కర్ కేసులో ఏ థర్టీ నైన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. లిక్కర్ కేసులో ఇటీవల మోహిత్ రెడ్డి పేరును సిట్ చేర్చింది. లిక్కర్ స్కామ్ నగదును ఇటీవలి ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఇక ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్టు కాగా విజయవాడ జైల్లో ఉన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
రేనా, ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మా మరొక వ్యక్తికి అంటే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహ మోహిత్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే ఎల్లుండి సిట్ విచారణకు హాజరు కావాలని కూడా నోటీసులో క్లియర్ గా పేర్కొనడం జరిగింది. అయితే రీసెంట్ గా జరిగినటువంటి గతంలో కూడా మోహిత్ రెడ్డి దీన్ని అంటే సిట్ అధికారులు తనను టార్గెట్ చేస్తున్నారని, తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని కూడా సరిగ్గా వారం రోజుల క్రితం అతను ఆ మీడియా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. అతను మీడియా సమావేశం నిర్వహించిన రెండో రోజే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడం బెంగళూరులో, తర్వాత అతన్ని అరెస్ట్ చేయడం, రిమాండ్ చేయడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అనంతరం కూడా సిట్ అధికారులు దర్యాప్తు మరింత ముమ్మరం చేయగా ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి చెవిరెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి కూడా ఉన్నట్లు సిట్ అధికారులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు మోహిత్ రెడ్డికి నోటీసు జారీ చేయడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ ఎలక్షన్ ఫండ్ అంటే పార్టీ వైఎస్ఆర్సీపీ ఇచ్చేటువంటి ఎలక్షన్ ఫండ్ కోణంలో ఆ డబ్బులు, ఆ అమౌంట్ ని లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి నగదును ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇన్వెస్టిగేషన్ లో తేలింది. అయితే దీంట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి పాత్ర కూడా ఉన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఎల్లుండి అంటే రేపు ఎల్లుండి ఎట్టి పరిస్థితుల్లో సిట్ విచారణకు హాజరు కావాలని కూడా మోహిత్ రెడ్డికి నోటీసు జారీ చేశారు. అయితే మోహిత్ రెడ్డి సిట్ విచారణకు వస్తే గానీ అతను విచారణకు ఏ విధంగా కోఆపరేట్ చేస్తాడు, లేదనుకుంటే కోఆపరేట్ చేస్తాడా చేయడం, చేస్తే ఎలాంటి విషయాలు రాబట్టే సిట్ అధికారులు రాబట్టే అవకాశాలు ఉన్నాయో తెలిసే ఛాన్స్ ఉంది.
Right Srinivas, thank you for the update.
Reena.